నా ప్రియమైన సహోదరులందరికీ అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతు. సహోదరులారా, ఇవాల్టి వీడియోలో మనం ఫర్జ్ నమాజ్ చదివేటప్పుడు ఇమాం సాబ్ గారి వెనుక ఏం చదవాలి? కొందరు చెబుతున్నారు ఇమాం సాబ్ గారి వెనుక సూరే ఫాతిహా చదవాలి, సూరే ఫాతిహా చదవకపోతే నమాజ్ అవ్వదు అని కూడా చెప్తున్నారు. అయితే సహోదరులారా, ఇవాల్టి వీడియోలో దీని గురించే క్లియర్గా తెలుసుకుందాం. మీరు video మొత్తం కంప్లీట్గా చూడండి. కంప్లీట్గా చూస్తేనే మీకు మీ యొక్క డౌట్ అనేది క్లియర్ అవుతుంది, సరేనా? సహోదరులారా, నేను మొత్తం స్టార్టింగ్ నుండి చెప్తానండి. ఇమాం సాబ్ గారి వెనుక చదివే విధానం మొత్తం స్టార్టింగ్ నుండి చెప్తాను, అప్పుడే మీకు క్లియర్గా అర్థమవుతుంది, సరేనా? మరియు సూరే ఫాతిహా చదవాల వద్దా ఇది కూడా నేను చెప్తాను, సరేనా? హదీస్ ప్రకారంగా చెప్తాను. అయితే సహోదరులారా చూడండి, ఇమాం సాబ్ గారు మొట్టమొదటగా అల్లాహు అక్బర్ అన్నప్పుడు మీరు కూడా, అంటే వెనుక ఉన్నవారు కూడా అల్లాహు అక్బర్ అని చేతులు కట్టుకోవాలి, సరేనా? అది ఏ నమాజ్ అయినా కానివ్వండి, అల్లాహు అక్బర్ అని చేతులు కట్టుకోవాలి. నియత్ మనం ముందే చేసుకుంటాం. నియత్ ఏమిటి? మనసులో అనుకున్న దాన్ని నియత్ అంటారు, నోటితో చెప్పాల్సిన అవసరం లేదు, సరేనా? మీరు ఇంటి నుండే అనుకున్నారు, అరే నేను నమాజ్కు వెళ్ళాలి, నమాజ్ చదవాలి అని, ఇదే మీ నియత్ అయిపోయింది, అర్థమైందా? కాబట్టి మీరు ప్రత్యేకంగా మళ్ళీ నోటితో చెప్పాల్సిన అవసరం లేదు. అయితే అల్లాహు అక్బర్ అని చేతులు కట్టుకోవాలి ఇమాం సాబ్ గారి వెనుక, సరేనా? ఆ తర్వాత సనా చదవాలి, సరేనా? సనా ఏమిటి? సుబ్హానకల్లాహుమ్మ వబిహమ్దిక వ తబారకస్ముక వ తఆలా జద్దుక వలా ఇలాహ గైరుక్, ఈ సనా చదవాలి. ఆ తర్వాత మనం ఏమీ చదవకూడదండి, సరేనా? ఇమాం సాబ్ గారు ఖురాన్ చదువుతూ ఉంటారు కదా, సూరే ఫాతిహా చదువుతారు, జంసూరా చదువుతారు, అదే మనం వింటూ ఉండాలి, అంతే తప్ప ఏది చదవకూడదు. ఇక్కడ కొందరు చెప్పేది ఏమిటి అంటే, అరే సూరే ఫాతిహా చదవాలి ఇమాం సాబ్ గారి వెనుక, తప్పకుండా సూరే ఫాతిహా చదవాలి, లేదంటే నమాజ్ అవ్వదు అని చెప్తూ ఉన్నారు. అయితే సహోదరులారా చూడండి, ఇలా ఎందుకు చెప్తారంటే నలుగురు ఇమాంలు ఉంటారండి. వారెవరు? హజరత్ ఇమాం అబూ హనీఫా రహమతుల్లా అలే గారు, మరియు ఇమాం షాఫియా రహమతుల్లా అలే గారు, మరియు ఇమాం అహ్మద్ బిన్ హంబల్ రహమతుల్లా అలే గారు, మరియు ఇమాం మాలిక్ రహమతుల్లా అలే గారు. ఈ నలుగురు ఇమాంలు ఉంటారు. ఈ నలుగురు వారి యొక్క అవగాహన ప్రకారంగా, వారి రీసెర్చ్ ప్రకారంగా వేరువేరుగా చెప్పారు. అంటే ఈ నలుగురి ఇమాంల యొక్క విధానం కూడా కరెక్టే, సరైనదే. ఈ నలుగురు ఇమాంలు కూడా ఖురాన్ మరియు ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి హదీస్ ప్రకారంగానే వివరించి ఉన్నారు. ఉలమాలు చెప్తున్నారు, ఈ నలుగురి ఇమాంలో ఏ ఒక్క ఇమాం యొక్క విధానం ప్రకారంగా నడుచుకున్నా సరే వారందరి యొక్క విధానం అనేది కరెక్టే అని చెప్తున్నారు. అయితే ఇందులో ఇమాం అబు హనీఫా రహమతుల్లాహి అలైహి గారు చెప్పింది ఏమిటి అంటే, మనం ఫర్జ్ నమాజ్ చదివేటప్పుడు ఇమాం సాబ్ గారి వెనుక సూరే ఫాతిహా చదవకూడదు, సనా చదివి మనం నిశ్శబ్దంగా ఉండాలి, మరియు ఇమాం సాబ్ గారు చదివింది వింటూ ఉండాలి అని హజరత్ ఇమాం అబు హనీఫా రహమతుల్లాహి అలైహి గారు వారి రీసెర్చ్ ప్రకారంగా చెప్పారు. అందుకే మనం సనా చదివి నిశ్శబ్దంగా ఉంటాము, ఏమీ చదవం మనం. మరియు ఇందులో ఇంకో ఇమాం, ఇమాం షాఫీ రహమతుల్లాహి అలైహి గారు, వీరు చెప్పింది ఏమిటంటే, వారి రీసెర్చ్ ప్రకారంగా చెప్పింది ఏమిటి అంటే, ఇమాం సాబ్ గారి వెనుక సూరే ఫాతిహా కూడా చదవాలి అని వారి యొక్క రీసెర్చ్ ప్రకారంగా వారు చెప్పి ఉన్నారు. అందుకే వారిని అనుసరించేవారు ఫర్జ్ నమాజ్లో ఇమాం సాబ్ గారి వెనుక సూరే ఫాతిహా చదువుతారు. మరియు వారిని అనుసరించేవారు ఒక హదీస్ కూడా చూపిస్తూ ఉంటారు. అదేమిటి అంటే లా సలాత లిమల్లం యక్రా బిఫాతిహతిల్ కితాబ్. దీని అర్థం ఏమిటి అంటే ఎవరైతే నమాజ్లో సూరే ఫాతిహా చదవరో వారి నమాజ్ అవ్వదు అని ఒక హదీస్ ఉంది. ఈ హదీసు చూపించి చెప్తూ ఉంటారు, అరే నమాజ్లో సూరే ఫాతిహా తప్పనిసరిగా చదవాలి అని చెప్తూ ఉంటారు. కానీ ఉలమాలు ఏం చెప్తున్నారంటే ఈ హదీస్ అనేది కేవలం ఇమాం సాబ్ గురించే ప్రస్తావించబడింది అని చెప్తున్నారు. అంటే ఇమాం సాబ్ గారు సూరే ఫాతిహా చదువుతారు కదండి, సూరే ఫాతిహా చదువుతారు ప్లస్ జంసూరా చదువుతారు. అయితే ఇమాం సాబ్ గారి గురించే ఈ హదీస్లో ప్రస్తావించబడిందే తప్ప వెనుక ఉన్న వారి గురించి ఈ హదీస్లో ప్రస్తావించబడలేదు అని ఈ హదీస్ ప్రకారంగా వారు చెప్తున్నారు. ఎందుకంటే ఇంకో హదీస్ కూడా ఉంది, అందులో ఏముంది అంటే మన్కా నలహు ఇమామున్ ఫకిరాఅతుల్ ఇమామి లహు ఖిరాఅ. దీని అర్థం ఏమిటి అంటే ఇమాం యొక్క ఖిరాత్ అంటే ఇమాం చేసే పారాయణం వెనుక ఉన్నవారి ముక్తదీలకు కూడా సరిపోతుంది, వెనుక ఉన్నవారికి కూడా సరిపోతుంది అని ఈ హదీస్ ప్రకారంగా మనకు అర్థమవుతుంది. అంటే వెనుక ఉన్నవారు మళ్ళీ సూర్య ఫాతిహా చదవాల్సిన అవసరం లేదు, ఎలాగూ ఇమాం సాబ్ గారు చదువుతారు కదా, అదే వారికి సరిపోతుంది అని ఈ హదీస్ ప్రకారంగా మనకు తెలుస్తుంది. ఈ హదీస్ ప్రకారంగా మనం చూస్తే కనుక మీరు ఒక విషయం గమనించారో లేదో, ఒకవేళ ఇమాం సాబ్ గారి వెనుక సూర్య ఫాతిహా చదవడం తప్పనిసరే అయితే ఇమాం సాబ్ గారు రుకులో వెళ్ళిన తరువాత మొదటి రకాత్లో రుకులో వెళ్ళిన తర్వాత కొందరు వస్తూ ఉంటారు కదా, నమాజ్ చదవడానికి వస్తూ ఉంటారు కదా ఆలస్యంగా, మరి వారు ఏం చేస్తారండి? వారు ఏం చేస్తారు? వారు తొందరగా రకాత్ కట్టుకుంటారు, అల్లాహు అక్బర్ అని రకాత్ కట్టుకొని డైరెక్ట్ రుకులో వెళ్తారు కదా, మీరు చూసే ఉంటారు కదా, డైరెక్ట్ అల్లాహు అక్బర్ అని రకాత్ కట్టుకొని డైరెక్ట్ రుకులో వెళ్తారు. మరి వారు సూర్య ఫాతిహా చదవరు కదా, మరి అలాంటప్పుడు వారి నమాజ్ అవ్వనట్లా చెప్పండి. కాబట్టి ఇమాం సాబ్ గారి వెనుక ఏది చదవకూడదు, కేవలం సనా చదివి నిశ్శబ్దంగా ఉండాలి. ఇమాం అన్నదే అందు, ఇమాం అంటే వారి వెనుక మనం నడవాలి, వారు ఎలా చేస్తే మనం అలా చేయాలి. సహోదరులారా, ఒకవేళ ఎవరైనా సూర్య ఫాతిహా చదవాలి, ఇమాం సాబ్ గారి వెనుక సూర్య ఫాతిహా తప్పనిసరిగా చదవాలి అని ఎవరైనా చెప్తే కనుక వారితో తగాదాలు పెట్టుకోకండి, వారికి అర్థమయ్యేటట్టు చెప్పండి. చెప్పినా కూడా వారు అర్థం చేసుకోకపోతే అప్పుడు వారిని వదిలేయండి, మీ పని మీరు చూసుకోండి. ఎందుకంటే వేరే ఇమాం దగ్గర దీని యొక్క విధానం ఉంది కాబట్టి వారి విధానం ప్రకారంగా అనుసరిస్తారు. సరే, అయితే సహోదరులారా, ఇమాం సాబ్ గారి వెనుక చదివే విధానం వచ్చేసి మనం ఎక్కడి వరకు చెప్పుకున్నాం? అల్లాహు అక్బర్ అని చేతులు కట్టుకొని సనా చదవాలి అని మనం చెప్పుకున్నాం కదా. అయితే సనా చదివిన తర్వాత ఏది చదవకూడదు, నిశ్శబ్దంగా వింటూ ఉండాలి. ఖురాన్ అనేది చదవడం సున్నత్ అయితే ఖురాన్ వినడం వాజిబ్ సహోదరులారా, అర్థమైందా? కాబట్టి నిశ్శబ్దంగా వింటూ ఉండాలి. ఇమాం సాబ్ గారు సూర్య ఫాతిహా జంసూరా చదివిన తర్వాత ఇమాం సాబ్ గారు అల్లాహు అక్బర్ అని రుకులో వెళ్తారు కదా, అప్పుడు వెనుక ఉన్నవారు కూడా అల్లాహు అక్బర్ అని రుకులో వెళ్ళాలి. ఆ తర్వాత సుబహాన రబ్బియల్ అజీమ్ 3 సార్లు 5 సార్లు చదవండి. ఆ తర్వాత ఇమాం సాబ్ గారు సమీ అల్లాహు లిమన్ హమీదా అని లేస్తారు. అప్పుడు వెనుక ఉన్నవారు సమీ అల్లాహు లిమన్ హమీదా అనకూడదు, అర్థమైందా? సమి అల్లాహు లిమన్ హమిదా అనకూడదు, కేవలం రబ్బనా లకల్ హమ్ద్ అనాలి. అర్థమైందా? ఆ తర్వాత ఇమాం సాబ్ గారు అల్లాహు అక్బర్ అని సజ్దాలో వెళ్తారు. అప్పుడు వెనుక ఉన్నవారు కూడా అల్లాహు అక్బర్ అని సజ్దాలో వెళ్ళాలి. అర్థమైందా? ఆ తర్వాత సజ్దాలో ఏం చదవాలి? సుబహాన రబ్బియల్ అలా 3 సార్లు 5 సార్లు చదవండి. ఆ తర్వాత ఒక సజ్దా అయిపోయిన తర్వాత కూర్చుంటాం కదా, అప్పుడు ఇమాం సాబ్ గారు కూడా కూర్చుంటారు అల్లాహు అక్బర్ అని, వెనుక ఉన్నవారు కూడా అల్లాహు అక్బర్ అని కూర్చోవాలి. అప్పుడు రబ్బిగు ఫిల్లి 2 సార్లు చదవండి. ఆ తర్వాత రెండో సజ్దా చేయండి, సేమ్ అదే విధంగా సుబ్హాన్ రబ్బియల్ ఆలా 3-5 సార్లు చదవండి. ఆ తర్వాత ఇమాం సాబ్ గారు అల్లాహు అక్బర్ అని లేస్తారు కదా, అప్పుడు వెనుక ఉన్నవారు కూడా అల్లాహు అక్బర్ అని లేవాలి. ఆ తర్వాత వెనుక ఉన్నవారు ఏమీ చదవకూడదు. అర్థమైందా? ఏది కూడా చదవకూడదు, కేవలం ఇమాం సాబ్ గారు చదివేదే వింటూ ఉండాలి. ఆ తర్వాత ఇమాం సాబ్ గారు కంప్లీట్గా చదివిన తర్వాత మళ్ళీ రుకులో వెళ్తారు అల్లాహు అక్బర్ అని, వెనుక ఉన్నవారు కూడా రుకులో వెళ్ళాలి అల్లాహు అక్బర్ అని. సేమ్ అదే విధంగా ఫస్ట్ రకాత్లో ఏ విధంగా అయితే చదివామో సేమ్ అదే విధంగా రుకు సజ్దా చేయాలి. 2 సజ్దాలు చేసిన తర్వాత కూర్చోవాలి. ఆ తర్వాత అత్తహియాత్ చదవాలి. అత్తహియాత్ మీకు అందరికి గుర్తయ్యే ఉంటుంది. ఆ తర్వాత దురూద్ షరీఫ్, దురూద్ ఇబ్రాహిం, దుఆయ్ మాసూరా చదివిన తర్వాత ఇమాం సాబ్ గారు సలాం చేస్తారు. నేను కేవలం 2 రకాతులు మాత్రమే చెప్పాను. ఒకవేళ ఇమాం సాబ్ గారు 4 రకాలు చదివించినా కూడా మీరు వెనుక ఉన్నవారు సేమ్ ఇదే విధంగా ఏమీ చదవకూడదు. సరేనా? కేవలం రుకు చేయాలి, సజ్దా చేయాలి, ఆ తర్వాత అల్లాహు అక్బర్ని నిలబడాలి, అంతే. ఏమీ చదవకూడదు. కేవలం ఫస్ట్ సనా చదవాలి అంతే తప్ప ఇక ఏమీ చదవకూడదు. అర్థమైందా? సేమ్ ఇదే విధంగా 3 రకాతులు కూడా ఇదే విధంగా చేయాలి, 4 రకాతులు కూడా సేమ్ ఇదే విధంగా చేయాలి. అర్థమైందా? ఆ తర్వాత కాయిదా అఖిరాలో కూర్చొని అత్తహియాత్ చదవాలి, దురూద్ షరీఫ్, దురూద్ ఇబ్రాహిం, దుఆయ్ మాసూరా చదివిన తర్వాత ఇమాం సాబ్ గారు సలాం చేస్తారు, అస్సలాము అలైకుం వరహమతుల్లా అంటారు. అప్పుడు వెనుక ఉన్నవారు కూడా అస్సలాము అలైకుం వరహమతుల్లా అనాలి. కొంతమంది చెప్పరు, కేవలం ఇలా చేస్తూ ఉంటారు అంతే. లేదంటే కొందరు ఇలా చూస్తూ ఉంటారు తిప్పి, అంతే తప్ప ఏమీ చదవరు. అలా చేయకూడదండి. సలాం తప్పనిసరిగా చదవాలి, ఎందుకంటే ఇక్కడ ఫరిష్తాలు ఉంటారు కదా, దైవదూతలు ఉంటారు కాబట్టి వారికి సలాం చేయాలి. అస్సలాము అలైకుం వరహమతుల్లా అన్నప్పుడు ఇక్కడ చూడాలి, ఇక్కడ చూడాలి. ఆ తర్వాత ఇటు కూడా అస్సలాము అలైకుం వరహమతుల్లా అన్నప్పుడు ఇటు కూడా సేమ్ చూడాలి, అటు ఇటు చూడకూడదు. సరేనా? ఆ తర్వాత నమాజ్ కంప్లీట్ అయిపోతుంది. ఈ విధంగా ఇమాం సాబ్ గారి వెనుక చదివితే మాత్రమే ఇలా చదవాలి. అర్థమైందా? కాబట్టి నేను చెప్పింది మీకు అర్థం అయ్యింది అని అనుకుంటున్నాను. ఇంకా ఏదైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ చేయండి. ఇంకా ఏదైనా వేరే డౌట్ ఉంటే కనుక మీరు మీ దగ్గరలో ఉన్న ఉలమాలను సంప్రదించవచ్చు. సరేనా? వారు సరిగ్గా మీకు గైడ్ చేస్తారు. ఈ వీడియో వేరే వారికి కూడా షేర్ చేయండి. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.